Hi friends, welcome back to our channel Telugu Vinny vlogs. Friends, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే ఫుల్గా ఈ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీరు మిస్ అవ్వకుండా చూస్తారు. సో దయచేసి మీరు ఎవరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను మోర్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు చూపించబోతున్నాను. అదేంటంటే ఆల్రెడీ మీకు తమ్లైన్స్లో చూసే ఉంటారు. మనం వెళ్ళబోయే ప్లేస్ ఏంటంటే శ్రీకాకుళం జిల్లా tekkali మండలం దగ్గర telineelapuram అనే గ్రామంలో ఒక bird sanctuary అనేది ఉంది. ఏంటంటే అక్కడికి వలస పక్షులు అనేవి వస్తూ ఉంటాయి, సైబీరియా పక్షులు అనేవి వస్తూ ఉంటాయి. వచ్చి అక్కడ స్టే చేసేదని మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. దయచేసి మీరు ఎవరు ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, హైవే నుంచి మనం వెళ్తున్నాం. హైవే ఎలా ఉందంటే ఇది శ్రీకాకుళం tekkali వెళ్ళే హైవేనండి. సో ఈ హైవేలో చూడండి ఎంత క్లీన్గా ఉందో, అసలు ఏ డిస్టర్బెన్స్ లేకుండా చాలా నీట్గా ఉంది హైవేలో. మేము కార్లో అయితే వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి హైవే అనేది ఏ ట్రాఫిక్ లేకుండా ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఎవరి రూట్లో వాళ్ళే వెళ్తున్నారు. సో మనం అలా వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఎంత నీట్గా ఉందో. దగ్గరికి అనేది వచ్చాము. మన telineelapuram డిస్టిక్లోకి అయితే మండలంలోకి అయితే మనం వచ్చాము, గ్రామంలోకి. చూడండి దగ్గరలోకి వచ్చాము. ఇక్కడ బర్డ్ శానిటరీకి ఎంటర్ అయితే అయిపోదాం. ఇప్పుడు టర్న్ కొడితే లోపలికి వెళ్ళిన తర్వాత telineelapuram birds view point అనేది మీకు వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మన దగ్గర గేట్ దగ్గరికి అయితే వెళ్తాం. ఇది రెండు దారులు ఉన్నాయి, కానీ మేము వేరే దారి నుంచి వెళ్తున్నాం. ఇది కూడా ఎంట్రన్సే. సో అక్కడైతే గేట్ ఎంట్రన్స్లో చూడండి ఫ్రెండ్స్, అక్కడ చెట్లు ఉన్నాయి కదా, అవన్నీ birds అనేవి ఉంటాయి. చూడండి, మీకు క్లియర్గా చూపిస్తాను, జూమ్ చేసి మరి చూపిస్తాను. మీరు ఒకసారి చూడండి, ఆ టవర్ అనేది ఉంది కదా, ఆ టవర్ అనేది ఏంటంటే అక్కడికి ఎంట్రన్స్లో ఒక దీనికి ఫ్రీ అండి, టికెట్స్ ఏమీ ఉండదు. సో వచ్చి అక్కడ టవర్ ఒకటి ఉంటుందండి, అది 3 ఫ్లోర్స్ ఉంటుంది. 3 ఫ్లోర్స్లో పైన మనకి వ్యూ పాయింట్ కింద మనకి క్లియర్గా చూపిస్తా, ఎక్కి మరీ చూడొచ్చు ఫ్రెండ్స్. పైకి ఎక్కారంటే మీకు ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. కింద అయితే ఇలాగా విశాలంగా ఉంటుంది. అక్కడ ఫొటోస్ దిగడానికి, రెస్ట్ తీసుకోవడానికి అవుతుంది. మేమైతే అలాగ అది ఎంట్రన్స్ అయ్యి ఎక్కుతున్నాం.
ఒకసారి చూద్దామా ఫ్రెండ్స్? మేమైతే ఒక ట్రిప్ అని వేయాలనుకున్నాం. సో దాన్ని బట్టి మేము శ్రీకాకుళం బర్డ్ శాంక్చురీకి అని వెళ్దాం అనుకుంటున్నాం. తేలినీలాపురంలో పక్షులు అంటే ఇది ఏంటంటే సైబీరియా పక్షులు అన్నీ వస్తూ ఉంటాయి అక్కడికి. అదేంటనే మీకు పూర్తిగా నేను ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు తెలియపరుస్తాను. దయచేసి ఈ వీడియోని ఎవరూ స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే మీరు మిస్ అయిపోతారు. సో స్కిప్ చేయకుండా ఒకసారి వీడియో మొత్తం లెంత్ ఎక్కువగా ఉన్న 10కి నేను 10 మినిట్స్కి అనేది చేశాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి. ఇది నా కష్టంతో అంటే ఎంత కష్టపడి వీడియో తీసి ఎడిటింగ్ చేశానో అది మీకు పూర్తిగా ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. అది వీడియో తీసి ఎడిటింగ్ చేసి అందులో వాయిస్ డబ్బింగ్ ఇచ్చేదాన్ని చాలా కష్టం ఫ్రెండ్స్. ఒకసారి చూసి నాకు సపోర్ట్ చేయండి. చూసి నాకు దయచేసి నాకు చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఫ్రెండ్స్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఆ పక్షులు ఎలా కనిపిస్తున్నాయో ఆ చెట్లకి. టవర్ ఎక్కే ముందు ఏంటంటే కొంచెం మనం జాగ్రత్త చూసుకోవాలి. పిల్లలు ఎక్కేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఎక్కాలి. ఫ్యామిలీతో వచ్చేటప్పుడు ఒకసారి పైకి చూడండి ఫ్రెండ్స్. ఆ చెట్ల దగ్గర చిన్న చిన్న గూడులతో ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ గూడులోని పక్షులు ఉన్నాయి, పక్షులు గుడ్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ పొదుగుతాయి. దీనికోసం మనం పూర్తిగా తెలుసుకోవాలంటే ప్రతి సంవత్సరం యాక్చువల్ ఏంటంటే ఇది 10,000 ఉండేవంట. సో ప్రతి సంవత్సరం 3000 పక్షులు వస్తాయంట ఇక్కడికి. 3000 ప్రజెంట్ అయితే 3000 పక్షులు అయితే ఉన్నాయంట. సైబీరియా నుంచి ఇక్కడికి వలస వస్తాయి. అది సెప్టెంబరు నుండి మార్చి నెల వరకు ఇక్కడే ఉంటాయి ఫ్రెండ్స్. అవి ఇక్కడే ఉండి అవి ఏంటంటే అక్కడ ఇక్కడ ఉండి పక్షుల్ని దాన్ని పిల్లలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, పిల్లలు ఆ గుడ్లు పెట్టి వాటి పొదిగి అవి పెద్ద అయ్యే వరకు ఇక్కడే ఉంటాయి. మళ్ళీ మార్చి నెల నుంచి మళ్ళీ అవి వాటి ఎక్కడి నుంచి అయితే వచ్చాయో సైబీరియా నుంచి, రష్యా నుంచి, మలేషియా నుంచి, సింగపూరు, జర్మనీ దేశాల నుంచి కూడా వస్తాయి ఇక్కడికి. వచ్చి ఉంటే ఇక్కడ స్టే చేసి అవి ఏంటంటే వాటి పిల్లల్ని కని అవి మళ్ళీ వాటితో పాటు మళ్ళీ వాటి దేశానికి మళ్ళీ వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. ఇలాగా వస్తూ ఉంటాయి. సో మనకి ఇది అనేది వరల్డ్ ఇక్కడే కాదు, కొన్ని ఏరియాలో ఆంధ్రాలో చాలా ప్లేసుల్లో అయితే ఉన్నాయి. కానీ అన్ని పక్షులు ఇక్కడికి వచ్చి, కానీ కొన్ని చెట్ల మీద మాత్రమే ఇవి ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి అక్కడికైతే ఇక్కడ చాలా నచ్చింది ఫ్రెండ్స్ మాకైతే. ఆ పక్షులు చూడండి ఫ్రెండ్స్, వాటి సౌండ్ అనేది కొంచెం చాలా డిఫరెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఏదో మనం కొట్టినట్టుగా టక్ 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 మన వస్తుంటుంది. వాటి మూతి ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ మూతికి ఎంత అవి చాలా షార్ప్గా ఉంటాయి నోస్ అనేది. వాటితో టప్ టప్ మన సౌండ్ వస్తాయి ఫ్రెండ్స్. అక్కడ చాలా బాగుంటుంది. మనం వినే కన్నా చూసే కన్నా దగ్గరికి వచ్చి చూస్తేనే మీకు మనకి క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అది చూడండి ఫ్రెండ్స్, నేను పైనుంచి వీడియో అయితే తీసాను. ఎన్ని పక్షులు అయితే ఉన్నాయో చాలా బాగున్నాయి. అక్కడ గుడ్లు పెట్టి కొన్ని పొదుగుతున్నాయి, కొన్ని అయితే పిల్లలు ఉన్నాయి, కొన్ని అయితే వాటికి ఆహారం కూడా ఇస్తున్నాయి. అక్కడి నుంచి అక్కడే తీసుకొచ్చి ఇస్తున్నాయి. వీటి కోసం అటవీ శాఖ వారి అండర్లో ఉంది ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ ఏ ఇబ్బంది అనేది ఉండదు, ఎవరి వల్ల వీటికి ఇబ్బంది ఉండదు. వీటికి మంచి ప్లేస్ అనేది ఇచ్చేసారు ఇక్కడ. సో ఇవి చాలా ఇయర్స్ నుంచి ఇక్కడే ఒక 15 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. సో వీటికి ఏంటంటే 113 దేశాల్లో పక్షులు అనేవి ఇక్కడికి వస్తాయి ఫ్రెండ్స్. ఇది ఒకసారి మనకి గూగుల్లో కూడా చూసినా వీటికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. వెంటనే ఏంటంటే వీటికి ఎంత మనకి ఆహ్లాదకరంగా మనకి ఉంటుందో చూడవచ్చు ఫ్రెండ్స్. అవి ఆ పక్షులు ఎగిరేటప్పుడు అక్కడ చూస్తే ఇది టికెట్ ఏమీ ఉండదు, ఫ్రీ, చాలా బాగుంటుంది చూడండి. ఈ కొంగలైతే సైబీరియా నుంచి వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి వలస వస్తాయి వచ్చి వీటికి సెప్టెంబర్ నుంచి మార్చి నెల వరకు ఇక్కడే ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. సో ఆ సీజన్లో వెళ్ళి మనం వెళ్ళి చూడాలనుకుంటే వాటికి వచ్చి చూడొచ్చు, చూసి దీనికి విష్ చేయొచ్చు. వాటిని చూసి మనం ఇలాంటి పక్షులు మళ్ళీ ఎక్కడ మనకి కనిపించవు. సో ఏంటంటే ఇక్కడ లేదంటే మన సైబీరియా, సింగపూర్ అటువైపు, మలేషియా అటువైపే ఉంటాయి. సో అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి వీటిని పిల్లలు పొదిగి వాటిని పిల్లలు పెద్దయ్యి వాటిని మళ్ళీ తీసుకెళ్ళడం జరుగుతుంది. సో ఇదంతా చాలా వింతగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇది ఈ మండలం వచ్చేసి శ్రీకాకుళం జిల్లా tekkali మండలం telineelapuram గ్రామంలో పక్షులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ సైబీరియా పక్షులు అనేవి ఇక్కడ ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇంకా వీటి కోసం తెలుసుకోవాలంటే మీకు డిస్క్రిప్షన్లో మీకు వీటి డీటెయిల్స్ అయితే తెలుగులో, ఇంగ్లీష్లో నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. అది చూడండి ఫ్రెండ్స్. ఇలాంటివి వింతలన్నీ మనకి అద్భుతంగా జరుగుతుంటాయి. ఇంకా ఏంటంటే మనం చాలా రకాల పక్షులు చూసే ఉంటాము, కానీ ఈ పక్షులు చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత హై దాని నోస్ అనేది చూడండి ఫ్రెండ్స్, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అక్కడ విలేజెస్ అయితే తక్కువగా ఉంటారు. సో వాళ్ళకైతే కొంచెం అదృష్టం అనుకోవాలి, ఎందుకంటే ఇలాంటి పక్షులు అరుదుగా వస్తూ ఉంటాయి. చాలా బాగా మనకి పిల్లలీటితో అయితే కొంచెం మనకి చాలా సంతోషపడతారు ఇలాంటివి చూపించినప్పుడు. అంటే మనం బుక్స్లో ఎక్కడో చూసే ఉంటాం సైబీరియా పక్షులు అనేవి, కానీ ఇవి వచ్చి చిన్నపిల్లలకి చూపించాం అనుకోండి, స్కూల్ పిల్లలకి, వాళ్ళని చూసి ఆనందపడతారు, ఈ పక్షులు ఓకే ఇలా ఉంటాయా అనేసి మనం అనుకుంటారు. సో ఒకసారి మీరు కూడా వచ్చి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ ఎవరికి ఆల్రెడీ తెలిసే ఉంటుంది, కానీ ఒకసారి విజిట్ చేయండి. చేస్తే మీకు ఈ పక్షుల గురించి మనకి తెలుస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను కొత్త కొత్త వీడియోస్ అన్నీ చేశాను ఫ్రెండ్స్ ఈ మధ్య. సో ఆ వీడియోలు మీకు నేను ఇంకా పోస్ట్ చేస్తాను, ఇంకా ఎడిటింగ్ అవుతున్నాయి. సో అవన్నీ మీకు రావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మీరు బెల్ ఐకాన్ సెలెక్ట్ చేస్తే నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. నాకు సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. దయచేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మరిన్ని వీడియోస్ నేను కొత్త కొత్త వీడియోస్ అన్నీ చేస్తూ ఉంటాను. నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసినందుకు మీకు చాలా thanks friends. Thank you so much. Have a nice day.